Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే కనుక మన కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా మనకి వాలంటరీ వ్యవస్థ ఒక చర్చనీయాంశం అయిపోయిందండి అందరికీ కూడా. అయితే కనుక మనకి ఈ వాలంటీర్స్కి ఒక పక్క గుడ్ న్యూస్ని ఇస్తూనే మన ప్రభుత్వము షాక్స్ని కూడా ఇస్తుందన్నమాట. అయితే ఈ వాలంటరీ వ్యవస్థ మీద వస్తున్న కథనాలన్నింటినీ కూడా చూసుకుంటే కనుక ఈ వాలంటీర్లోని రాజీనామా చేసిన వాళ్ళ పరిస్థితి అయితే పక్కన పెడితే అసలు రాజీనామా చేయకుండా ఉన్న వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఈ నెల ఫంక్షన్స్లో వాళ్ళని ఎందుకు రానివ్వలేదు? అయితే వీళ్ళని ఉంచుతారా, తీసేస్తారా? అసలు ఈ వాలంటీర్ని పేరేమైనా మారుస్తున్నారా? ఈ వాలంటీర్స్కి ఏమైనా కొత్తగా ఏదైనా చేయించడానికి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం చూస్తుందా? ఇకపై వాలంటరీ జాబ్ చెయ్యాలన్నా లేదా ఇప్పుడు ఉంటున్న వాలంటీర్స్ని అంటే రాజీనామా చేయకుండా ఉన్న వాలంటీర్స్ని మళ్ళీ తీసుకోవాలన్నా లేదా కొత్తగా నోటిఫికేషన్ వేసి ఆ వచ్చే వాలంటీర్స్కైనా సరే పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అవసరమా, కంపల్సరీనా ఇకపై అన్న విషయాన్ని కూడా డీటెయిల్గా చూద్దామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel అండి. ఒక్క లైక్ ఇవ్వండి, అదే మాకు సపోర్ట్ మాట అండి. మన కొత్త ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక పథకాల మీద దృష్టి సారించినా సరే ఈ వాలంటీర్స్ మీద మాత్రము ఎటువంటి కీలక నిర్ణయానికి ఇంకా ఇప్పటి వరకు రాలేదన్నమాట అండి. సో దాని గురించి వాలంటీర్లు అయితే కనుక ఆందోళన పడుతున్నారన్నమాట, మేము ఉంటామా, మమ్మల్ని తీసేస్తారా అని. వాలంటరీ వ్యవస్థ మనకి రెండు వేల పంతొమ్మిదిలోని వైసీపీ ప్రభుత్వం హయాంలోని మనకి వాలంటీర్స్ని తీసుకురావడం అయితే జరిగిందన్నమాట అండి. అయితే ఈ వాలంటరీ వ్యవస్థ మీద కొత్త ప్రభుత్వము మనకి ఒక సమగ్ర నిర్ణయానికి వచ్చే లోపే లాస్ట్ ఇయర్ మంత్ అంటే జూన్ ఇరవై ఆరో తారీఖున మనకి ఉన్నం శ్రవణ్ కుమార్ అనే ఒక లాయర్ గారు కోర్టులో పిటిషన్ వేశారన్నమాట. ఏమని అంటేనండి, రెండు వేల పంతొమ్మిదిలోని వైసీపీ ప్రభుత్వ హయాంలో వచ్చిన ఈ వాలంటీర్స్ రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించలేదు. రూల్ ఆఫ్ రిజర్వేషన్ అంటే ఏంటంటే ఏ జాబ్కైనా సరే దేనికైనా సరే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, తర్వాత ఈడబ్ల్యూఎస్, ఇలాగా బీసీ అని కేటగిరీస్ ఉంటాయి. వాటి ప్రకారము జాబ్స్ అన్నవి అలాట్మెంట్ ఇస్తారన్నమాట అండి. కానీ వీళ్ళకైతే మాత్రం అలా పాటించలేదు. వైసీపీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు మాత్రమే ఇందులో ఉన్నారు అని ఆయన ఒక పిటిషన్ వేశారన్నమాట. అయితే కనుక మనకి ఎలక్షన్స్ ముందైతే కనుక గతంలో భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మనకి బోడి రామచంద్రరావు గారు అయితే ఒక పిటిషన్ వేశారన్నమాట. ఎలక్షన్స్ ముందు వాలంటీర్స్ని బలవంతంగా రాజీనామా చేయించారు కనుక సమగ్ర నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఆయన ఒక పిటిషన్ వేశారన్నమాట. సో ఈ వాదోపవాదాలన్నీ అయిన తర్వాత మనకి జూలై ఇరవై రెండో తారీఖున సమగ్ర పరిశీలన చేసి వీటినన్నింటినీ కూడా చర్చించి ఒక నిర్ణయానికైతే రాబోతున్నారండి. సో అందుకే కూడా వాలంటీర్స్ అందరూ కూడా జూలై ఇరవై రెండు వరకు కూడా వెయిట్ చేయవలసిందే మాట అండి. ఈ పాటికి కేసు వేయకుండా ఉంటే రాజీనామా చేసిన వాలంటీర్లపై ఒక సమగ్ర నిర్ణయానికి ప్రభుత్వం వచ్చేదండి. కానీ ఇప్పుడు ఏ వాదోపవాదాలు జరుగుతాయనేది వేచి చూడాలన్నమాట. అయితే కనుక పెన్షన్ విషయంలోని ఈ రాజీనామా చేసిన వాళ్ళని పక్కన పెడితే రాజీనామా చేయకుండా ఉన్న వాళ్ళని కూడా దూరంగా ఉంచారు. ఎందుకు అంటే కనుక వైసీపీ ప్రభుత్వంలో ఏప్రిల్ జూన్ ఏప్రిల్ మే జూన్లోని పెన్షన్స్ కోసం చాలామంది చాలా ఇబ్బందులు పడ్డారండి. సచివాలయాల చుట్టూ, బ్యాంకుల చుట్టూ, అక్కడికి ఇక్కడికని తిరిగి కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారు. అయితే ఎందుకు అలా జరగడము? మనకి వాలంటీర్లను పక్కన పెట్టండి, మనకి సచివాలయం సిబ్బంది ఆరు లక్షల మంది ఉన్నారు. వీళ్ళు మనిషికి యాభై యాభై మంది చొప్పున ఇచ్చినా సరే ఒక రోజులో కంప్లీట్ చేయగలమని చెప్పి మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఆ పద్ధతిలోనే ముఖ్యమంత్రి గారు కూడా కొన్ని పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే మంత్రులు కూడా చాలామంది కాళ్ళు కడిగి కూడా పెన్షన్స్ ఇవ్వడం అయితే జరిగిందన్నమాట అండి. సో అందుకే ఇక మీదట ఏంటంటే వాలంటీర్స్ని ఉంచుతాము, వాళ్ళకైతే మేము హామీ ఇచ్చిన ప్రకారం పదివేల రూపాయల శాలరీ ఉంటుంది, వాళ్ళని కూడా ఉంచుతున్నాం. అయితే వాళ్ళలోని కొంత ఎంక్వైరీ చేసి కొంతమందిని ఉంచి కొంతమందిని తీసేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. అంటే అందరినీ ఉంచుతారా అన్నది కూడా చర్చనీయాంశమే. నాకు తెలిసి నేను అనుకోవడం నా పాయింట్ ఆఫ్ వ్యూలో కొంతమందిని అంటే సర్వే అయిన తర్వాత ఎవరు నిజంగా ఎలిజిబుల్ ఎవరు ఎలిజిబుల్ కాదో చూసుకొని కొంతమంది ఉంచడం జరుగుతుంది. ఈ జులై పెన్షన్లోని మనకి వాలంటీర్స్ని దూరంగా పెట్టారు. అదే కాకుండా మన పవన్ కళ్యాణ్ గారు అంటే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు అయితే కనుక ఏమన్నారంటే చాలామంది వాలంటీర్స్ పెన్షన్ ఇచ్చేటప్పుడు వాళ్ళ దగ్గర నుంచి వంద నుంచి మూడు వందల రూపాయల వరకు కూడా తీసుకునేవారు రుసుము అని చెప్పారన్నమాట అండి. అయితే అందరు వాలంటీర్లు అయితే తీసుకోలేదండి, కొంతమంది వాలంటీర్స్ అయితే కనుక తీసుకొని ఉండొచ్చు. కొంతమంది పెన్షనర్సే సంతోషంతో అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్లకుండా ఇంటికి వచ్చి ఇస్తున్నారన్న దృక్పథంతో చిన్న వాళ్ళకి ఒక చిన్న సంతోషంతో కూడా ఇచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వీళ్ళైతే డిమాండ్ చేసి తీసుకున్నదైతే చాలా తక్కువ మంది దగ్గర. ఇలాగా జరగలేదు అని చెప్పి మీరందరూ కూడా కామెంట్ చేయండి. ఇది ఎందుకంటే కనుక ఈ ఈ మెసేజ్ మీకు ఎక్కడికో వెళ్తుంది మాట అండి. అందు గురించి అని ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మేము తీసుకోలేదు మేము తీసుకోలేదు అని అనేసి. అప్పుడు ఇది మెజారిటీ ఆఫ్ కామెంట్స్ ఉంటే కనుక వీళ్ళు దాన్ని ఫార్వర్డ్ చేస్తారన్నమాట అండి. సో అయితే కనుక ఎవరు తీ అంటే కొంతమంది ఎక్కడో ఒకరిద్దరు వలన అందరికీ కూడా మచ్చపడుతుంది అన్నమాట అండి. సో అందు గురించి అని మీరు ఆ పని చేయండి. ఇక ఇంకేంటంటే కనుక మీకు కొత్త నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వాలంటీర్స్కి కొత్త నోటిఫికేషన్ వేసేసారు, కొత్త నోటిఫికేషన్లోనే ఇంకా వీళ్ళందరూ తీసేస్తారని. ఇంకా ఇప్పటి వరకు ఎలాంటి నోటిఫికేషన్ కూడా రాలేదండి. ఎందుకంటే కనుక నోటిఫికేషన్ వేస్తే కనుక అఫీషియల్గా జీవో వేసి నోటిఫికేషన్ వేస్తారన్నమాట. అయితే కనుక ఈ వాలంటీర్స్ని అంటే రాజీనామా ఎవరైతే చేయకుండా ఉన్నారో వాళ్ళని ఆగస్ట్ నుంచి విధుల్లోకి తీసుకుంటారు. వాళ్ళని వాలంటీర్స్గా కాదు, వాళ్ళ పేరు మార్చి గ్రామ సహాయకులుగా కానీ లేదా సచివాలయ సహాయకులుగా కానీ వాళ్ళని తీసుకుంటారు. కానీ తీసుకున్నా సరే వాళ్ళని పెన్షన్కి దూరంగా ఉంచుతారు, అలాగే వాళ్ళని రేషన్కి కూడా దూరంగానే ఉంచుతారన్నమాట అండి. వాళ్ళు అంటే వాళ్ళు చేసే పనులు, వాళ్ళ విధులు ఏంటన్నది కూడా మీకు త్వరలోనే వాళ్ళని తీసుకున్నప్పుడే చేస్తారన్నమాట. అలాగే ఇంకొక కొత్త విషయం ఏంటంటే ఎక్కడైనా సరే ఆంధ్రాలోనే కదా ఎక్కడైనా సరే మనం ప్రైవేట్ జాబ్ నుంచి గవర్నమెంట్ జాబ్ వరకు కూడా ఏ జాబ్కైనా సరే వెళ్ళాలి అంటే కనుక పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలి. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే ప్రతి చిన్న ఉద్యోగానికి కూడా పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అడిగే ప్రభుత్వము వీళ్ళకి ఇంతమంది వాలంటీర్స్కి ఎలాంటి పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ లేకుండా ఎలాగ వీళ్ళని ఉద్యోగాల్లోకి తీసుకున్నారు అని అయితే కనుక ఆయన ప్రశ్నించడం జరిగింది. ఇక మీద వాలంటీర్లకి కొత్తగా కానీ నియామకం చేసినా లేకపోతే ఉన్న వాలంటీర్స్ని కూడా పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ తీసుకువస్తేనే విధుల్లోకి తీసుకునే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉందండి. ఎందుకంటే ఆయన మాటల్లోనే చెప్పారు పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ లేకుండా వీళ్ళందరినీ ఎలా తీసుకున్నారని. మరి ఆయనకి ఆయన దృష్టి వరకు ఆ మాట వెళ్ళిందంటే మరి నెక్స్ట్ వచ్చే వాళ్ళకి పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ కంపల్సరీ ఉంటుందన్నమాట. వాలంటీర్స్ నోటిఫికేషన్ ఇప్పటి వరకు ఎలాంటిది లేదండి. ఇప్పటి వరకు ఎక్కడా కూడా నోటిఫికేషన్ అన్నది ఇవ్వలేదన్నమాట. వాలంటీర్స్ ఎవరు కూడా టెన్షన్ పడొద్దండి. మీకోసం ప్రభుత్వము ఆలోచిస్తుంది. ఆలోచించడం వల్ల ఇంత టైం పట్టిందండి. అదే వాళ్ళు అధికారంలోకి వచ్చిన వెంటనే వాలంటరీ వ్యవస్థ రద్దు అని అన్నా సరే ఎవరు ఏం చేయలేం. కానీ అనకుండా వాళ్ళని మీ మీద మీకు ఒక దారి చూపించాలన్న ఉద్దేశంతోనే వాళ్ళు వాళ్ళు ఇన్ని రకాలుగా చర్చలు, ఇన్ని రకాల సమగ్ర విచారణలు జరుపుతున్నారన్నమాట. సో వాలంటీర్స్ ఎవరు కూడా కంగారు పడొద్దండి, మీరు ఉంటారు. సో మరి ఇలాగే చూస్తూ ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీ వాళ్ళందరికీ పంపించండి.